హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర రైలు ప్రమాదం, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం అనే చెప్పుకోవచ్చు. ఏమాత్రం చిన్న మిస్టేక్ జరిగిన వందల మంది ప్రాణాలు ప్రమాదంలో పడిపోయేవి. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపో. గరీబ్ రథ్ రైల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాణికురాలకి ఒక తీవ్ర గాయాలయ్యాయి. అసలు ఏం జరిగింది ఏంటి అని చూస్తే, రైల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగిన ఘటన గరీబ్ రథ్లో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, లూధియానా నుంచి ఢిల్లీ వెళ్తున్న గరీబ్ రథ్ ట్రైన్లో సిర్హింద్ రైల్వే స్టేషన్, ఈ స్టేషన్ సమీపంలోకి రాగానే కోచ్ నెంబర్ 19లో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఉన్నట్టుండి భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మొత్తం 3 కోచ్లు అగ్నికాహుతి అయ్యాయి. ఈ దుర్ఘటనలో ఒక ప్రయాణికురాలికి తీవ్ర గాయాలయ్యాయి. మిగతా ప్రయాణికులంతా వెంటనే అప్రమత్తమై ట్రైన్లోని చైన్ లాగి అంతా కిందకి దిగిపోవడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. జరిగిన ఘటనపై రైల్వే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. కోచ్ అగ్ని ప్రమాదానికి గురైన నేపథ్యంలో రైల్వే ఉన్నతాధికారులు పునరుద్ధరణ పనులు అయితే చేపడుతున్నారు. సాధారణంగా చూస్తే కనుక మనకి ఒక్కొక్క కోచ్లో కూడా ఇంచుమించు 70 నుంచి 90 మంది వరకు ప్రయాణికులు అయితే కనుక ఉండడం అవుతుంది ప్రతి కోచ్లో కూడా. అలాంటి 3 కోచ్లకు సంబంధించి ఒక్కసారిగా మంటలు చెలరేగాయని చెప్తున్నారు. సుమారు 200 మందికి పైగా అయితే కనుక వాళ్ళ అందరి ప్రాణాలు కూడా తీవ్ర ప్రమాదంలో పడేవి. అయితే సమయానికి చైన్ లాగి ప్యానిక్ అవ్వకుండా అందరూ కూడా దిగిపోవడం జరిగిందని చెప్తున్నారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు అయితే కనుక తెలియాల్సి ఉంది. ఇది లూధియానా నుంచి ఢిల్లీకి వెళ్తున్న గరీబ్ రథ్ ట్రైన్లో అయితే కనుక సిర్హింద్ రైల్వే స్టేషన్ సమీపంలో అయితే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని చెప్తూ ఉన్నారు.